శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం నూట ఇరవై తొమ్మిదవ భాగము. లక్ష్మణుడు ఆశ్రమం నుండి బయలుదేరగానే ఆ అవకాశము కొరకే ఎదురుచూస్తున్న రావణాసురుడు సన్యాసి రూపాన్ని ధరించాడు. కాషాయ వస్త్రంతో, శిఖా యజ్ఞోపవీతాలతో, ఛత్రపాదుకలతో, చంకలో దండకమండలాలతో సూర్యచంద్ర విహీనమైన సంధ్యవలే రామలక్ష్మణ రహితమైన సీతాదేవిని సమీపించాడు. చంద్రుడు దగ్గరలో లేని రోహిణీ నక్షత్రాన్ని అంగారకుడు ఆక్రమింపవచ్చినట్లున్న రక్తనేత్రుడైన రావణాసురుని చూచి తరువులు కదలలేదు, గాలి వీచలేదు. వేగవతి అయిన గోదావరి నది రావణ భయంతో మందగామిని అయింది. పాపాత్ముడైన రావణుడు గడ్డితో కప్పబడిన బావి వలె కామపీడిత మనస్సుతో వేదనాదం చేస్తూ సీతాదేవిని చేరుకున్నాడు. ఆమెతో సంభాషణను సాగించాడు. ఎవ్వరివి నీవు? నీవు భూదేవివా, శ్రీదేవివా, అప్సరసవా, రతీదేవివా? నీ సౌందర్యము సర్వాంగీనమైంది. నీ రూప వయోవిలాసాలు నా మనస్సుకు పిచ్చి కలిగిస్తున్నాయి. నీ వస్త్రమాలాభరణాదులు నీవు గొప్పదానివని, నీ భర్త గొప్పవాడని సూచిస్తున్నాయి. నీవు ఇంతటి కీకారణ్యంలో ఏకాంతంగా ఎందుకు ఉన్నావు? ఈ విధంగా తన గూర్చి ప్రశ్నిస్తున్న రావణుని బ్రాహ్మణ సన్యాసిగా భావించి సర్వాతిథి సత్కారాలతో సీత సమ్మానించింది. ద్విజోత్తమా, ఇదిగో పీట వేస్తున్నాను, కూర్చోండి. ఇదిగో సిద్ధముగానున్న ఉత్తమ వనజాతము భుజించండి అని వినయంగా పలికింది. దుర్మార్గుడైన రావణుడు ఆమె ఒంటరితనాన్ని గమనించి ఆమెను అపహరించ నిశ్చయించాడు. ఆయన పాపచింతను పసిగట్టని లోకపావని ఆయనకు తన గురించి తెలుపసాగింది.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.